ఈరోజు rythu bharosa 2 ఎకరాల వరకు rythu bharosa నిధులు విడుదల. 2 ఎకరాల వరకు కూడా rythu bharosa నిధులు అయితే ఈరోజు విడుదలైతే చేయబోతూ ఉన్నారు. సో తెలంగాణ వ్యాప్తంగా rythu bharosa నిధులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. 2 ఎకరాల లోపున రైతులందరికీ కూడా ఈ రోజు అయితే డబ్బులు రాబోతూ ఉన్నాయన్నమాట. వానాకాలం సీజన్కు రైతులకు పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు విడుదల ప్రారంభమైంది. తొలి రోజు 2 ఎకరాల వరకు కూడా రైతులందరికీ కూడా బ్యాంకు ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున rythu bharosa జమ చేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ విధంగా తెలియజేశారు. 41.25 లక్షల మంది రైతులకు సంబంధించి 39.16 లక్షల ఎకరాల భూములకు సంబంధించి 2,349 కోట్లు జమ చేశామన్నారు. ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన వారికి వచ్చే 9 రోజుల్లో ఈ నిధులైతే జమ అవుతాయని చెప్పారు. జిల్లాల వారీగా విడుదలైన rythu bharosa నిధులు లబ్ధిదారుల వివరాలు అన్నమాట మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఆదిలాబాద్లో 50,000 చిల్లర మందికి వచ్చినాయి. కొమరంభీం ఆసిఫాబాద్లో 55,000 మందికి, మంచిర్యాలలో 91,000 మందికి, నిర్మల్లో 1,00,000 మందికి, నిజామాబాద్లో 1,60,000 మందికి, కామారెడ్డిలో 2 లక్షల మందికి, కరీంనగర్లో 1,24,000 మందికి, పెద్దపల్లిలో 1 లక్ష మందికి, జగిత్యాలలో 1,49,000 మందికి, రాజన్న సిరిసిల్లలో 77,000 మందికి, మెదక్లో 1,95,000 మందికి, సంగారెడ్డిలో 2 లక్షల చిల్లర మందికి, సిద్దిపేటలో 2 లక్షల చిల్లర మందికి, వరంగల్లో 2 లక్షల చిల్లర మందికి, హనుమకొండలో 96,000 మందికి, మహబూబాబాద్లో 1,27,000 మందికి, ములుగులో 90,000 మంది, 49,000 మందికి, జయశంకర్ భూపాలపల్లిలో 71,000 మందికి, జనగామలో 1,00,000 చిల్లర మందికి, ఖమ్మంలో 2 లక్షల చిల్లర మందికి, భద్రాద్రి కొత్తగూడలో 83,000 మందికి, రంగారెడ్డిలో 1,54,000 మందికి, వికారాబాద్లో 1,62,000 మందికి, మేడ్చల్ మల్కాజిగిరిలో 3,000 మందికి, మహబూబ్ నగర్లో 1,30,000 మందికి, నారాయణపేటలో 94,000 మందికి, నాగర్ కర్నూలు 1,63,000 మందికి, వనపర్తిలో 1,08,000 మందికి, జోగులాంబ గద్వాల జిల్లాలో 87,000 మందికి, నల్గొండలో 3,03,000 మందికి, సూర్యాపేటలో 1,74,000 మందికి, యాదాద్రి భువనగిరిలో 1,33,000 మందికి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇలా రైతులు అనమాట. వీరందరికీ కూడా నిధులైతే విడుదలవుతూ ఉన్నాయి. మొత్తంగా డబ్బులు అయితే విడుదలవుతూ ఉండడం రైతుల్లో ఆనందం అయితే ఉంది. మొత్తం మీద ఇంకా 9 రోజుల్లో అయితే డబ్బులు అయితే విడుదలవుతాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.